సిల్క్ స్మిత కుర్రకారు గుండెల్లో మన్మథబాణం. యువత నుండి 80 ఏళ్ల ముసలివాళ్ల వరకు మగవాళ్లను తన వైపు తిప్పుకునే హొయలు ఆమెకు మాత్రమే సొంతం. ఆమె అందం ఎక్కడ ఉంది అని అడిగితే మాత్రం చెప్పటం కష్టం. మత్తైన ఆ కళ్ళల్లోనా, గమ్మత్తైన నవ్వులోనా, సమ్మోహనపరిచే శరీర ఆకృతిలోనా అంటే దేహమంతా వలపుల కొలతలే. ఆపాదమస్తకం ఆమె సెక్స్ అప్పీలే. నిరుపేద కుటుంబంలో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు సమీపంలో జన్మించిన విజయలక్ష్మి తన 4వ తరగతిలోనే ఆర్థిక కారణాల వల్ల చదువు మానేసింది. అనంతరం డబ్బు సంపాదించాలనే పట్టుదలతో, కసితో సినిమా రంగమే తనకు సరైన వేదిక అని చెన్నైలోని తన పిన్ని ఇంటికి వెళ్ళి సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టింది. సినిమా రంగంలో స్మిత పేరుతో గ్రూప్ ఆర్టిస్ట్గా రంగప్రవేశం చేసి తన అందం, అభినయంతో దర్శకులను తొందరగానే ఆకట్టుకుంది. దీంతో తమిళ చిత్ర రంగంలో వండి చక్రం అనే ప్రధాన పాత్రలో తెరంగేట్రం చేసిన స్మిత అందులో సిల్క్ పాత్ర ద్వారా ప్రేక్షకాదరణ పొందింది. దీంతో స్మిత కాస్త సిల్క్ స్మితగా చిత్రరంగంలో స్థిరపడిపోయింది. అయితే అనూహ్యంగా తన మొదటి సినిమాలో ధరించిన వేశ్య పాత్ర, ఆ ఛాయలు ఉన్న పాత్రలే ఆమెను వరించాయి. దీంతో సిల్క్ స్మిత శృంగారభరితమైన పాత్రలకు, పాటలకు ప్రఖ్యాతిగాంచింది. ఇది ఎంతగా ప్రాముఖ్యం పొందిందంటే ఒకానొక సమయంలో సిల్క్ స్మిత పాట లేని సినిమా అంటూ విడుదల కాలేదంటే అతిశయోక్తి కాదు. విడుదల కాని సినిమాలలో సైతం సిల్క్ పాట చొప్పించి విడుదల చేసి లక్షలు గడించిన నిర్మాతలు ఎందరో. అంత ప్రేక్షకాదరణ, పాపులారిటీ సంపాదించిన సిల్క్ స్మిత నిజ జీవితంలో ఎన్నో విషాద కోణాలున్నాయి. నిరుపేద కుటుంబంలో పుట్టి డబ్బు సంపాదనే ధ్యేయంగా సినిమా రంగ ప్రవేశం చేసిన విజయలక్ష్మి ప్రేమ అభిమానాలకు, ఆప్యాయత అనురాగాలకు దూరంగా ఉంది. సినిమా రంగ ప్రవేశంతో సైతం ఆర్టిఫిషియల్ నవ్వులు, ఏడుపులు, ప్రేమలు చూసిందే తప్ప నిజమైన ప్రేమ ఆప్యాయతలను పొందలేదు. తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ, హిందీ చిత్ర రంగాలలో తనకంటూ ఓ ముద్ర వేసుకున్న సిల్క్ స్మిత ప్రేమాభిమానాల కోసం వెంపర్లాడిందనేది నిజం. ఎవరైనా కొద్దిగా ప్రేమగా మాట్లాడితే చాలు ఎంతో పొంగిపోయేది సిల్క్ స్మిత. ఆ అవకాశాన్ని అలుసుగా తీసుకొని సిల్క్ స్మిత జీవితంతో చాలామందే ఆడుకున్నారు. అందులో ప్రముఖ నటులు ఉన్నారన్నది జగమెరిగిన సత్యం. తెలుగు సినీ రంగంలో సీతాకోక చిలుక, వసంత కోకిలతో పాటు పలు చిత్రాలలో పాత్రకు ప్రాముఖ్యం ఉన్న నటనతో ప్రేక్షకులకు తనలోని మరొక కోణం చూపించింది సిల్క్.
దాదాపు 17 ఏళ్ల పాటు సినిమా రంగంలో పలు భాషలలో 450 చిత్రాలలో నటించిన సిల్క్ స్మిత నిర్మాతగా వ్యవహరించిన 2 చిత్రాలు ఫ్లాప్ అవ్వటంతో ఆమె ఆర్థికంగా దిగజారింది. అయితే ఆమెతో లక్షలు గడించిన నిర్మాతలు, ఆమె పాట తప్పకుండా ఉండాలని పట్టుబట్టిన కథానాయకులు ఎవ్వరూ ఆమెకు తోడ్పాటు అందించలేదు. అప్పటికి కానీ అర్థం కాలేదు సిల్క్ స్మితకు రీల్ లైఫ్కు రియల్ లైఫ్కు మధ్య ఉన్న తేడా. అయితే అందరికీ తెలియని మరొక కోణం ఉంది సిల్క్ స్మిత జీవితంలో. తాను మరణించే ముందు 2 ఏళ్ల కాలం ఓ డాక్టర్తో సహజీవనం చేసింది. ఆయన ప్రోద్బలంతోనే నిర్మాతగా మారి అంతా పోగొట్టుకుంది. సిల్క్ స్మిత నిర్మాతగా ఆస్తులు పోగొట్టుకున్న అనంతరం సహజీవనం చేసిన ఆ డాక్టర్ ఆమె జీవితం నుండి తప్పుకోవటంతో ఆర్థికంగా మానసికంగా నష్టపోయిన ఆమె మానసికంగా కుంగిపోయింది. ఆర్థిక ఇబ్బందులను తేలికగా తీసుకునే స్మిత మానసిక ఒత్తిళ్లను భరించలేకపోయింది. విలాసవంతమైన జీవనం గడిపిన తాను డబ్బు కోసం ఎదురు చూసుకోవాల్సిన పరిస్థితి రావటం, సినిమా వేషాల కోసం నిర్మాతలను దర్శకులను అడగటానికి అహం అడ్డొచ్చింది. ఆమె పాట కోసం ఆట కోసం పడిగాపులు కాసిన దర్శక నిర్మాతలు చూసి చూడనట్లు ప్రవర్తించడంతో కృంగిపోయింది. దీంతో మరణమే శరణం అనుకుని ఉరి వేసుకుని బలవన్మరణానికి పాల్పడింది. తెలుగు సినిమా రంగంలో జ్యోతిలక్ష్మి, జయమాలిని శృంగార నృత్యాలతో రాజ్యమేలుతున్న రోజుల్లో కుర్రకారు గుండెల్లో సెగలు రేపిన సిల్క్ స్మిత 1996వ సంవత్సరంలో తన జీవితానికి తానే ముగింపు రాసుకుంది. సున్నితమైన మనస్సున్న సిల్క్ స్మిత డబ్బు సంపాదన కోసం సినిమా రంగంలోకి ప్రవేశించింది. ఆమె ఆశించినంత పేరు ప్రఖ్యాతులు అనతి కాలంలోనే రావటంతో విలాసవంతమైన జీవితాన్ని అనుభవించింది. మళ్ళీ దరిద్రాన్ని అనుభవించలేక, సినిమా రంగంలోని కృత్రిమ బంధాల మధ్య గడపలేక ఈ లోకంతోనే బంధం తెంచుకొని పోయింది సిల్క్ స్మిత.